జై వాసవి. ప్రతిరోజు హారతులు హారతులలో కూడా లక్కీ డ్రా తీస్తున్నాము. ఈరోజు ఇంతమంది గణనాథునికి ఇన్ని రకాల ప్రసాదాలు తీసుకొచ్చారు కదా, ఇందులో కూడా ఒక లక్కీ డ్రా తీద్దామని ఆలోచనతోని ఈరోజు మీరు ప్రసాదాలు ఎవరెవరు తీసుకొచ్చారో వాళ్ళ పేర్లన్నీ ఇందులో రాసి వేశాము. ఆ గణనాథుడు ఎవరికి గిఫ్ట్ ఇస్తాడో తెలుసుకుందాం. నిమజ్జనం రో- గణపతి నిమజ్జనం రోజు అందరికీ బహుమతుల ప్రదానం ఉంటుంది. మీరు అందరూ సమయపాలన పాటించండి. పాంప్లెంట్ అందరూ చదవండి.
ఒక్క నిమిషం వాయిస్ ఇవ్వండి రాము.
మహారాజ్ కి
జై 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 మంగళమూర్తి గణపతి బప్ప.
అనే మోరియా అనే నమస్కరించుకొని గణనాథునికి పలు రకాల నైవేద్యాలు సమర్పించడం జరిగింది. అలాగే తొమ్మిది రోజుల కార్యక్రమాలలో ప్రతిరోజు మంగళహారతులు, రోజు లక్కీ డ్రాలు చాలా చురుగ్గా పాల్గొంటున్నారు మహిళలు. చాలా చక్కటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మనందరూ కూడా ప్రవచనం చేయడం జరిగింది, వారికి కూడా ధన్యవాదాలు. అలాగే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా గణపతి పక్షాన, వాసవి దేవాలయ కమిటీ పక్షాన, మహిళా సంఘం పక్షాన, వైశ్య సంఘం పక్షాన, అన్ని కమిటీల పక్షాన కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. పాల్గొని ప్రతి కార్యక్రమం తప్పకుండా విజయవంతం చేయాలని మా యొక్క మనవి. జై వాసవి, జై జై గణపతి. తిరుమల ఒక్క నిమిషం.
థర్డ్ వీళ్ళెవరో.